శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ సీతారామాంజనేయాయ నమో నమః. కలౌ కపిచండీ గణేశ్వరః అన్నది ఆర్యోక్తి. కలియుగములో ఆంజనేయ స్వామివారిని, అమ్మవారిని, అదే విధముగా గణపతి దేవుడిని ఎవరైతే భక్తిపూర్వకంగా మనఃపూర్వకంగా నమస్కారం చేస్తారో, వారి యొక్క ఉపాసనాని చేస్తారో వారికి శీఘ్రాతి శీఘ్రముగా ఫలితములు వస్తాయి అన్నది మనకి ఆర్యోక్తి. మనం గణపతి నవరాత్రులు ప్రారంభించుకుంటున్నాం. ఆ గణపతి నవరాత్రులలో చాలా అనేకమైనటువంటి అర్థములు, అంతరార్థములు, పరమార్థములు కూడా ఉన్నాయి. మనం గణపతి దేవుడు అని అంటేనే మనం చాలా ఏదో పూజా కార్యక్రమం చేయడానికి ముందుగా మనం ఒక సత్యనారాయణమూర్తి స్వామి వారి వ్రతము లేదా ఒక రుద్రాభిషేకము చేసేటప్పుడు ముందుగా పూజించే భగవంతుడు అని అనుకుంటాం గణపతి దేవుడిని. కానీ అదే కాదండి. గణపతి దేవుడు అని అంటే తాత్వికమైనటువంటి తత్వం ఎంతనో ఉన్నది. ఆయన లేనిదే అసలు షట్చక్ర భేదనం జరగాలి అని అన్ననుకోండి, తత్వంలోకి మనం వెళ్ళామనుకోండి, షట్చక్ర భేదనం ముందుగా మొదటి చక్రం ఏది? మూలాధారం. ఆ మూలాధార చక్రానికి అధిపతి గణపతి దేవుడే. మీకు ఇంకొక మాట చెప్పనా అండి, చాలామంది స్థిరంగా కూర్చోలేరు. అలా కూర్చోలేకపోవడానికి కూడా గణపతే కారణం అంటే మీరు నమ్ముతారా? ఎందుకంటే మనకి మూలాధారం మనకి గుదస్థానంలో ఉంటుంది. అక్కడ స్థిరంగా గణపతి దేవుడి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితేనే, మూలాధారము మనకి పర్ చక్కగా ఉన్నట్లయితేనే స్థిరంగా కూర్చోగలడు. అందుకనే మూలాధార చక్రం మొట్టమొదటి షట్చక్రాలలో మూలాధార చక్రం భేదనం చేసుకుని తర్వాత సహ తర్వాత ఆఖరి సహస్రానికి మనం వెళ్తాం. అంటే మొట్టమొదట మూలాధార స్థితోసి నిత్యం అని అంటారు ఒక కీర్తనలో. కాబట్టి ఆ మూలాధార చక్రానికి అధిపతి గణపతి దేవుడే. చూడండి, ఇంకొక మాట చూడండి, గణపతి దేవుడు చాలా తేలికైనటువంటి వాడు. మనం మిగతా భగవంతుడికి ఎక్కడెక్కడ నుండో పత్రులు లేదంటే ఎక్కడెక్కడో పువ్వులు తేవాలి. కానీ గణపతి దేవునికి పెద్దగా కష్టపడవలసినటువంటి అవసరము లేదు. ఆయనకి గరికి పూసలు, మనం ఆ పెరట్లోనో ఆ వీధిలోనో ఆ మొక్కల పక్కన పెరిగినటువంటి ఇంత గడ్డి పూసలు తెచ్చి అవి చక్కగా కడిగి, గణపతి దేవుడా నీవే మాకు దిక్కు అని ఆ గరికి పూచలని గణపతి దేవుని యొక్క పాద పద్మాల మీద వేసామనుకోండి, అబ్బో ఎన్ని కోరికలు తీర్చేస్తాడో.
కోర్కెలన్నీ కూడా తీర్చేస్తాడు. అటువంటి విశేషమైనటువంటి స్వరూపము గణపతి దేవుడు. అందుకనే మనం గణపతి దేవుడికి పూజా కార్యక్రమం చేసేటప్పుడు ఈ వినాయక చవితి గణపతి నవరాత్రుల్లోనైతే పెద్ద పెద్ద పందుళ్ళు వేసేసి చక్కనైనటువంటి విగ్రహాలు పెట్టి మనం చేస్తాం. కానీ ఇంట్లో ఒక వ్రతం చేసుకున్నా, లేదా ఇంకా ఒక నవగ్రహాల పూజా కార్యక్రమం చేసుకున్నా, ఒక రుద్రాభిషేకం చేసుకున్నా మనం పసుపు ముద్దతో గణపతిని తయారు చేస్తాం. అంటే ఎందుకు పసుపు ముద్దతో గణపతిని? ఆయనకు రూపం ఉండదు ఆ ఆ సమయంలో. మనకి మామూలుగా చూస్తే తొండము, చెవులు, పెద్ద పొట్ట అని ఉంటాయి. కానీ అప్పుడు మాత్రం రూపం ఉండదు. అంటే ఆయన నిర్గుణుడు, ఎటువంటి గుణము లేనటువంటి వాడు, నిర్వికారుడు, ఎటువంటి ఆకారము లేనటువంటి స్వరూపముతో మనం పూజిస్తాం. మీకు ఒక మాట చెప్పనానండి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా గణపతి దేవుడిని పూజించారు. అది ఎంత విశేషమో చూడండి. మీకు ఒక ఈ ఘట్టాలు చెప్తే మీరు జాగ్రత్తగా పట్టుకోగలరు, మనం పట్టుకుంటాం. ఒకానొక సమయములో బ్రహ్మదేవుడు సృష్టి ఆరంభం చేద్దాం అని అనుకుంటూ ఉన్నాడు. సృష్టి ఆరంభం చేయడానికి ప్రారంభిస్తుంటే ఎన్నో విఘ్నాలు వచ్చాయి, అనేకమైనటువంటి ఆటంకాలు వచ్చాయి. ఈ ఆటంకాలన్నింటినీ కూడా తొలగిపోవాలి అంటే ఏం చెయ్యాలో తెలియక అప్పుడు విష్ణుమూర్తిని ధ్యానం చేస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి అంటాడు, నాయనా నువ్వు నన్నే ధ్యానం చేయడం కాదు, ముందు ఓంకారాన్ని ధ్యానం చెయ్యు అని అంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఓంకారాన్ని ధ్యానం చేస్తాడు. కొన్ని వేల సంవత్సరములు తపస్సు చేస్తాడు ఓంకారం ద్వారా. ఇలా తపస్సు చేస్తే ఆయనకి అద్భుతమైనటువంటి స్వరూపము ఒకటి కనిపిస్తుంది. ఆ స్వరూపం ఎలా ఉంటుంది? ఓంకారంగానే ఉంటుంది. ఆ ఓంకారం ఎలా ఉంటుంది? గణపతి దేవుని ఆకారంలో ఉంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు అత్యద్భుతమైనటువంటి శ్లోకాన్ని ఒకటి చెబుతారు. ఏమిటంటారు? ఆ ఓంకారము ఒక తొండము వలె కనిపిస్తుంది ఆయనకి. అందుకనే ఆయన ఏమంటారు? వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఇది బ్రహ్మదేవుడు చెప్పినటువంటి శ్లోకం. ఇప్పుడు మనం గమనించినట్లయితే, ఒక్కసారి ఆలోచించినట్లయితే, ఇప్పుడు ఆయన శివపుత్రుడు అని కానీ, లేదా పార్వతీ తనయుడు అని కానీ ఇలాంటి నామాలు ఎక్కడ కూడా వాడలేదు. ఆయన ఏమన్నారు? వక్రతుండ మహాకాయ, చాలా చక్కనైనటువంటి విశాలమైనటువంటి శరీరముతో, వంకరమైనటువంటి తుండముతో, తొండముతో అనలేదు అక్కడ, వక్రతుండ అని అన్నారు. మనం శ్లోకాన్ని చదివేటప్పుడు వక్రతొండ అని చదవకూడదు, వక్రతుండ అని చదవాలి. తుండము అని అంటే ముక్కలు చేసేది అని అర్థము.
ఏమిటి ముక్కలు చేస్తుంది? వంకరమైనటువంటి బుద్ధుల్ని ముక్కలు చేస్తుంది, లేదా వంకరగా ఉండేటటువంటి ఆలోచనలని ముక్కలు చేస్తుంది. వక్రతుండ మహాకాయ, ఆ స్వరూపం ఎలా ఉన్నదట? కోటి సూర్య సమప్రభ, కొన్ని కోట్ల మంది సూర్యుల వెలుగులతో నిండిపోయి ఉన్నదట. కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ. నేను ఈ కార్యక్రమాన్ని తలపెడుతూ ఉన్నాను కాబట్టి ఈ కార్యక్రమానికి ఎటువంటి విఘ్నములు కూడా లేకుండా నిర్విఘ్నంగా జరిగేటట్టుగా సర్వకార్యేషు సర్వదా, సర్వ కార్యక్రమములు పట్ల కూడా నాకు అనుగ్రహించవయ్యా అని అంటూ ఆ బ్రహ్మదేవుడు గణపతి దేవుడినే స్తోత్రం చేశాడు. చూసారా, మనందరినీ సృష్టించినటువంటి పరమాత్మ కూడా, ఆ చతుర్ముఖ బ్రహ్మగారు కూడా గణపతి దేవునికి నమస్కారము చేసి సృష్టి ఆరంభము చేశారు. మీకు బ్రహ్మ చెప్పాను. ఇప్పుడు విష్ణుమూర్తి స్వామివారిని చూ చూద్దాం. విష్ణుమూర్తి స్వామివారు రామావతారాన్ని స్వీకరించారు. రామావతారాన్ని స్వీకరించేటప్పుడు ఆ సీతమ్మ తల్లిని రావణాసురుడు ఎత్తుకుని వెళ్ళిపోవడం, లంకలో పెట్టడం మనకి తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు రాముడు వారధి నిర్మాణం చేసుకుని లంకాపట్టణానికి వెళ్ళాలి. అలా వారధి నిర్మాణం చేసేటప్పుడు ముందుగా ఎటువంటి విఘ్నములు కూడా లేకుండా ఆ సేతు బంధన నిర్మాణం చేసేటప్పుడు కూడా ఆయన మొట్టమొదటిసారిగా గణపతిని పూజించారు. ఒక చక్కనైనటువంటి గణపతి దేవుని యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇది ఉంది మనకి పురాణాలలో. చూసారా, అంటే విష్ణుమూర్తి స్వామివారు కూడా గణపతి దేవునికి పూజా కార్యక్రమం చేశారు. మరి ఆయనే కదా కృష్ణావతారంలో వచ్చినప్పుడు సమంతకోపాఖ్యానం ఆయన వలనే కదా జరిగింది మనకి. ఆయన కూడా అప్పుడు గణపతి దేవుని పూజా కార్యక్రమాలు చేసుకున్నారు కదా. శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడు కృష్ణం వందే జగద్గురుం, అందరికీ జగత్తంతటికీ కూడా ఆయనే గురువు, భగవద్గీతను బోధించినటువంటి పరమాత్మ. అటువంటి పరమాత్మ కూడా ఈ గణపతి దేవునికి పూజా కార్యక్రమాలు చేశాడు. ఆయన అనుగ్రహం లేకపోవటము వలన నీలాప నిందలు కూడా పొందారు. అంటే చూడండి, ఆలోచించండి, గణపతి దేవుని యొక్క శక్తి ఎంత విశేషంగా ఉంటుందో. ఎవరైనా సరే గణపతి దేవుని ఎటువంటి విఘ్నములు కూడా రాకుండా ఉండాలి అంటే గణపతి దేవుని ఆరాధన చెయ్యవలసినదే. పరమేశ్వరుడు, గణపతి దేవుని యొక్క తండ్రి అయినటువంటి పరమేశ్వరుడు కూడా ఆయన త్రిపురాసుర సంహారం చేసేటప్పుడు గణపతి దేవునికి పూజా కార్యక్రమం చెయ్యకుండా బయలుదేరాడు. అలా బయలుదేరుతూ ఉన్నటువంటి సమయములో స్వామివారి రథచక్రం భూమిలో కుంగిపోయింది. పరమేశ్వరుడు చూడండి, అప్పుడు ఏమిటి నాకు ఇంత పరమేశ్వరుడిని సకల జగ జగద పితరువందే పార్వతీ పరమేశ్వరు అని అంటారు. జగత్తంతరికి కూడా తండ్రి స్వరూపంతో ఉండేటటువంటి వాడిని నా రథచక్రం ఇలా భూమిలో కింద దిగిపోవడం ఏమిటి అని ఆయన ఆలోచిస్తూ ఉంటే, ఆ నాకు గుర్తొచ్చింది, నా కుమారుడే అయినప్పటికీ కూడా నేను గణపతి దేవుని యొక్క పూజా కార్యక్రమం చేయకుండా బయలుదేరాను, అందువలనే ఈ విధంగా జరిగిందేమో అని అనుకుని అప్పుడు వెంటనే కిందకి దిగి అక్కడ ఉండినటువంటి మట్టితో ఒక గణపతి దేవుని విగ్రహాన్ని తయారు చేసి ఆ గణపతి దేవుని విగ్రహంకి పూజా కార్యక్రమం చేశారు. చేసి ఆయన త్రిపురాసుర సంహారానికి బయలుదేరారు అంటూ మనకి పురాణాలు చెబుతూ ఉన్నాయి. చూశారా? అంటే గణపతి దేవుని యొక్క తత్వం ఎటువంటి విఘ్నములు కూడా లేకుండా ఉండాలి అని అంటే మనం గణపతి దేవుని ఆరాధన చెయ్యవలసినదే. అందుకనే మన ఇంటి నుండి బయలుదేరి వెళ్ళేటప్పుడు గణపతి దేవుని యొక్క ఫోటోను చూసి ఒక్కసారి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని మనకి వచ్చినటువంటి గణపతి దేవుని యొక్క శ్లోకం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా అనే శ్లోకము కానీ, లేదా శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే ఈ శ్లోకము కానీ, లేదా వేదము వచ్చినటువంటి వాళ్ళు వేదానికి సంబంధించినటువంటి ఓం గణానాంత్వ అది మంత్రం ఉంది కదా, ఆ మంత్రము కానీ చదువుకొని బయలుదేరి వెళితే అత్యద్భుతమైనటువంటి ఫలితములు ఉంటాయి, ఎటువంటి విఘ్నములు కూడా ఉండవు. అంతటి విశేషమైనటువంటి వాడు గణపతి దేవుడు. విఘ్నాలన్నింటినీ కూడా తొలగించేవాడు. అసలు విఘ్నము అంటే ఏమిటి అంటే మనం ఏ కార్యక్రమం కోసమైతే మనం బయలుదేరుతూ ఉన్నామో ఆ కార్యక్రమానికి ఆటంకం. చక్కగా మనం ఒక దేవాలయానికి బయలుదేరుతూ ఉన్నాం, అలా దేవాలయానికి బయలుదేరుతూ ఉన్నామని అంటే అనుకోకుండా ఒక వర్షం వచ్చింది అనుకోండి, మరి దేవాలయానికి మనం వెళ్ళలేకపోతున్నాం, తిరిగి ఇంటికి వచ్చేస్తాం, అదొక విఘ్నమే కదా. అది ఇటువంటి విఘ్నములు ఎన్నో మనం చూస్తూనే ఉంటాం, ఎన్నెన్నో జరుగుతూనే ఉంటుంటాయి. అటువంటి విఘ్నములు ఏవి కూడా దగ్గరికి రాకుండా ఉండాలి అంటే గణపతి దేవుని ఆరాధనే ముఖ్యము. అంతేకాకుండా గణపతి దేవుని దగ్గర నుంచి నేర్చుకోవలసినటువంటి విషయములు కూడా చాలా చాలా ఉన్నాయి. ఏమిటి నేర్చుకోవాలి గణపతి దేవుని దగ్గర నుంచి అని అంటే మనం ఒక్కసారి ఆలోచన కానీ చేసినట్లయితే ఆయన చాలా తేలికగా లొంగిపోతాడు, గరికి పూసలకి లొంగిపోతాడు. అంటే ఎదుటివారు ఏదో ఇస్తారు అని కానీ, లేదా ఎదుటివారు ఏదో ఇవ్వాలి అనేటటువంటి భావన ఉండకూడదు. ఇది కూడా గణపతి దేవుడి దగ్గర నుంచి మనం నేర్చుకోవలసినటువంటి విషయం. అదే విధముగా ఆయన శూర్పకర్ణాయ నమః, చేటల్లాంటి చెవులు ఉన్నటువంటి వాడు. చేట ఏం చేస్తుందండి? చెరుగుతుంది. ఒక పదార్థము వేసి చెరిగేమనుకోండి, మంచి అంతా లోపటికి ఉంచుకుని పొల్లు అంతా కూడా బయటికి పోతుంది కదా. అదే విధముగా చేటల్లాంటి చెవులు దేనికి చిహ్నము అంటే, మనం కూడా ఉదయం లేచి ఎందరెందరో ఎన్నెన్నో విషయాలు చెబుతూనే ఉంటూ ఉంటారు. అయితే అవన్నీ కూడా లోపలికి తీసుకోవడం కాదయ్యా, మంచి ఏదైతే ఉన్నదో దాన్ని మాత్రమే లోపలికి తీసుకోవాలి, చెడు అంతా కూడా బయటికి తోసేయాలి. ఇది శూర్పకర్ణాయ నమః. అందుకని ఆయనకు చేటల్లాంటి చెవులు ఉన్నటు ఉండేటటువంటి వాడు. ఆయనకు ఒక నామం అది, శూర్పకర్ణాయ నమః. ఓ చేటల్లాంటి చెవులు ఉన్నటువంటి వాడా, నీకు ఒక నమస్కారం. ఇప్పుడు చెప్పాం కదా చేట ఏం చేస్తుందో, అలాగే మనం కూడా మంచి విషయాలను లోపల తీసుకుని చెడు విషయాలని బయటకి తోసేస్తూ ఉండాలి. చూసారా, ఇంకా గణపతి దేవుడి దగ్గర నుంచి మనం నేర్చుకోవలసినటువంటి అత్యద్భుతమైనటువంటి విశేషం ఏమిటి అని అంటే, ఎంతమంది ఎవరు ఎంత మనకి గౌరవించినా మనం గౌరవించవలసినటువంటి వారు తల్లిదండ్రులు. వారిని మనం గౌరవించి తీరవలసినదే. ఇది మనకి నేర్పుతున్నది గణపతి యొక్క తత్వం. ఈ ముల్లోకములు కూడా ఎవరైతే తిరిగి పుణ్యక్షేత్రాలన్నీ కూడా తిరిగి ఎవరైతే ముందుగా వస్తారో వారికి గణాధిపత్యము ఇస్తాము అని అంటే, ఆ గణపతి దేవుడు సూక్ష్మమైనటువంటి బుద్ధితో తల్లిదండ్రుల కంటే ముల్లోకాలలో పుణ్యక్షేత్రాలు ఎక్కడ ఉన్నాయి, అందుకనే తల్లిదండ్రులకే నమస్కారం చేస్తాను అని చక్కగా తల్లిదండ్రులకి నమస్కారములు చేసి ప్రదక్షిణ చేసి వారి యొక్క ఆశీస్సులు పొందాడు. అంటే తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు ఉన్నట్లయితే వారికి సమస్తమైనటువంటి దేవతల యొక్క ఆశీస్సులు కూడా ఉంటాయి అని తెలియజెప్పేటటువంటి అత్యద్భుతమైనటువంటి అవతారము గణపతి యొక్క అవతారము. ఇక శ్రీ విద్యోపాసనలోకి వచ్చినట్లయితే శ్రీ విద్యోపాసనలో ముందుగా మనం పంచదశి, షోడశి ఇవన్నీ కూడా చేరుకోవడానికి ముందుగా గణపతి దేవుని యొక్క ఆరాధన చేసిన తర్వాతే తర్వాత బాల తర్వాత అలా మనం ముందుకు వెళుతూ ఉంటాం. త్వర మొట్టమొదటగా గణపతి దేవుని యొక్క ఆ ఆరాధన, ఆ ఉపాసన, ఆ బలాన్ని పొందుకోవలసి ఉంటుంది. అందుకనే గణపతి దేవుని యొక్క ఆరాధన, ఆ మూల మంత్ర జపం చేసినటువంటి వాడికి, అందుకనే ఆ మూల మంత్రం బయటికి చెప్పకూడదు కాబట్టి చెప్పడం లేదు. సర్వజనం మే వశమానయ స్వాహ అని మాన ఆ మూలమంత్రం వస్తుంది.
సర్వజనం మే వశమానయ స్వాహ అంటే సర్వజనాలు వశమైపోవాలి అనేటటువంటి భావన కాదు. సర్వజనం మే వశమానయ స్వాహ, జనములు అంటే ఇంద్రియములు అని అర్థం అక్కడ. ఆ ఇంద్రియములు ఏవైతే ఉన్నాయో అవి వశమవ్వాలి, అవి పట్టు విదిలించుకుని ఎక్కడికి పడితే అక్కడికి విచ్చలవిడిగా తిరగడానికి వీలు లేదు. నేను చెప్పేటట్టుగా ఇంద్రియములు ఉండాలి. ఇది గణపతి దేవుని యొక్క తత్వము. చూసారా, అంత విశేషం గణపతి దేవుని యొక్క తత్వం సామాన్యమైనటువంటిది కాదు. చిన్న గరిక పూసకి పొంగిపోయేటటువంటి వాడు, చిన్న బెల్లం ముక్కకు కూడా పొంగిపోయేటటువంటి స్వరూపము ఆ గణపతి దేవుని యొక్క స్వరూపము. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకోవలసినటువంటి గణపతి దేవుని యొక్క పదహారు నామాలంటూ ఉన్నాయండి. ఈ నామాలు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకుని తీరవలసినదే. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణ హేరంబస్కంద పూర్వజః షోడశహితాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఈ శ్లోకం చెప్పేటప్పుడు మీరు గమనించారే లేదో, ఏంటని చెప్తున్నారు ఋషులు? షోడశహితాని నామాని యః పఠే శృణుయాదపి. పోనీ నీకు చదవడం రాకపోతే రోజుకి ఒక్కసారైనా సరే వినవయ్యా అని అన్నారు. యః పఠే శృణుయాదపి, విను అంటే ఈ పదహారు నామాలు కూడా ఎంతటి విశేషమో చూడండి గణపతి దేవునికి. అందుకనే పదహారు నామాలు, పదహారు సంఖ్య పూర్ణమైనటువంటి సంఖ్య, పరిపూర్ణమైనటువంటి సంఖ్య, పదహారు కళలు అని అంటాం మనం. ఎవరికైనా సరే దక్షిణ ఇచ్చామనుకోండి, నూట పదహారులు, వెయ్యి నూట పదహారులు అని అంటూ ఉంటాం. పదహారుని కలుపుతూ ఉంటాం. పదహారు అనేటటువంటిది పూర్ణమైనటువంటి సంఖ్య. ఆయన కూడా గణపతి దేవుడు కూడా పూర్ణముగా ఉండేటటువంటి స్వరూపము. ఏమి గణపతి తత్వము, ఏమి గణపతి వైభవము. ఎవరైతే ఆ గణపతి దేవుడిని పట్టుకుంటారో వారికి విశేషమైనటువంటి అనుగ్రహం లభిస్తుంది. చాలా చాలా గ్రహదోషాలకి, జాతకంలో ఉండినటువంటి గ్రహదోషాలకి ప్రతిరోజు కూడా శ్వేతార్క గణపతి అని అంట, తెల్ల జిల్లేడుతో గణపతిని తయారు చేస్తారు. నిజానికి చెప్పాలంటే కొన్ని సంవత్సరములుగా తెల్ల జిల్లేడు పెరిగిందనుకోండి మొక్క, ఆ మొక్క పెరిగి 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 పెరిగిన తర్వాత ఆ దాన్ని వేరుని మనం తీస్తే ఆ వేరు, తెల్ల జిల్లేడు యొక్క వేరు రెండు ఆకారాలుగానే ఉంటుంది. ఏమిటి అంటే ఒకటి గణపతి దేవుని ఆకారము, లేదా ఆంజనేయ స్వామి వారి ఆకారంలో ఉంటుంది.
ఆ తెల్ల జి తెల్ల జిల్లేడుతో తయారు చేసినటువంటి గణపతి దేవుడిని ఇంట్లో పెట్టుకుని ఇప్పుడు చెప్పినటువంటి పదహారు నామాలతో గరిగి పూసలతో పూజా కార్యక్రమం చేసి ఒక బెల్లం ముక్క నైవేద్యం పెడితే జాతకములో ఉండే ఉండేటటువంటి చాలా గ్రహదోషములు పోతాయి. ఆ ఫలితాన్ని నేను చాలామందికి చెప్పాను, వారందరికీ కూడా మంచి ఫలితాలు వచ్చాయి, మంచి రిజల్ట్స్ కనిపించాయి. కాబట్టి అది శ్వేతార్క గణపతితో ఉపాసన చేయడం చాలా విశే విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. చూసారా, గణపతి దేవుని యొక్క స్వరూపాలు అత్యద్భుతంగా ఉంటాయి. అందుకనే ఆ గణపతి దేవుని ఆరాధన చేసేటప్పుడు ముద్గల పురాణము అనేటటువంటి పురాణము ఉన్నదండి. ఆ పురాణములో గణపతి దేవుడి గురించి ముప్పై రెండు గణపతి దేవుని యొక్క మూర్తులు చెప్పారు. నృత్య గణపతి, బాలగణపతి, క్షిప్ర గణపతి అంటే ఇలా గణపతి దేవుని యొక్క మూర్తులు చెప్పారు. ఆ మూర్తుల స్వరూపముతోనే పూజా కార్యక్రమం చేయాలి. అంతేగాని నేను నా ఇష్టం వచ్చినట్టుగా చేసేస్తానండి, నేను నా ఇష్టం వచ్చినట్టుగా స్పైడర్ మ్యాన్ గణపతినని, లేదా బాహుబలి గణపతినేనని, లేదా గబ్బర్ సింగ్ గణపతినేనని ఇలా నా ఇష్టం వచ్చినటువంటి గణపతి దేవుని పెడతానండి. ఇప్పుడు కొత్తగా వచ్చింది కల్కి, అందులో ఈ మధ్య నేను చూశాను ఒకనొక దగ్గర కల్కి సినిమాలో వాడు వాడతారు కదా చిట్టి, ఒక పెద్ద కారు లాంటిది, దానిలో ఒక గణపతి దేవుడిని పెట్టి పూజ కార్యక్రమం చేయడం. ఇప్పుడు నామాలు చదివేటప్పుడు ఎలా నామాలు చదువుతారు? స్పైడర్ మ్యాన్ గణపతాయ నమః, గబ్బర్ సింగ్ గణపతాయ నమః, లేదంటే బాహుబలి గణపతాయ నమః, కల్కి గణపతాయ నమః, ఈ నామాలు పెట్టి చదువుతారేంటి? చదవరు కదా. అలా అలా పూజించడం చాలా చాలా తప్పు. శాస్త్రములో పురాణాలలో ఏ గణపతులనైతే చెప్పారో ఆ గణపతి దేవుని మూర్తులనే పెట్టి పూజిస్తే ఫలితము బాగుంటుంది. నృత్య గణపతి, క్షిప్త క్షిప్ర గణపతి, లక్ష్మీ గణపతి, బాల గణపతి అంటే అదేవిధంగా ప పంచముఖములతో ఉండినటువంటి హేరంభ గణపతి, ఇలా ఎంతమంది గణపతులు మనకు లేరు. ఆ గణపతులు పూజా కార్యక్రమం చేస్తే ఫలితము ఉంటుంది. నా దగ్గర నా ఇష్టం వచ్చినట్టుగా పూజా కార్యక్రమం చేస్తాను అంటే అది పనికిరాదు, అలా చెయ్యకూడదు, అలా చేస్తే ఫలితము రాదు సరికదా పాపాన్ని మూట కట్టుకున్నటువంటి వారు అవుతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా గణపతి దేవుడిని పూజా కార్యక్రమాలు చెయ్యకూడదు. బ్రాహ్మణోత్తములు అందరూ కూడా చెప్పాలి, ఆ విధంగా పూజా కార్యక్రమం, ఆ విధంగా విగ్రహాలు చేస్తే మేము పూజా కార్యక్రమం చేయడానికి రాము అనే చెప్పచ్చు. చాలా చాలా ధైర్యంగా చెప్పచ్చు, అలా చెప్పాలి. అలా చెప్పడం వలనే మన సనాతన ధర్మం నిలబడుతుంది. నిలబట్టాలి మన సనాతన ధర్మాన్ని. ఆది దేవుడు, ఆది పూజ్యులు, ఆది పూజలు అందుకునేటటువంటి గణపతి దేవుడు.
కోరిన కోరికలు తీర్చేటటువంటి లంబోదరుడు. అటువంటి వాడికి మన ఇష్టానుసారంగా మనకు తోచినటువంటి విగ్రహాలు తయారు చేసేసి ఆ విధంగా పూజా కార్యక్రమాలు చేయడం చాలా చాలా తప్పు. ఇంకా అందులోనూ మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాలను పూజించడం చాలా చాలా శ్రేయస్కరం. మన ఇందాక మనం చెప్పుకున్నాం, ఆ పరమేశ్వరుడు కూడా పూజా కార్యక్రమం చేసేటప్పుడు ఆ త్రిపురాసుర సంహారానికి వెళ్ళేటప్పుడు రథం భూమికి కింద పడిపోతే ఆ గణపతి దేవుడిని మట్టితో తయారు చేశారు అని మనం చెప్పాము ఇందాకే మనం. మరి అలాంటప్పుడు మనం ఇతరమైనటువంటి పదార్థాలతో, ప్రకృతికి విఘాతము కలిగించినటువంటి పదార్థములతో, ప్రకృతికి పాడు చేసేటటువంటి పదార్థములతోనూ మనం విగ్రహాలు తయారు చేసేసి మనం పూజా కార్యక్రమం చేసేస్తామని అంటే గణపతి దేవుని యొక్క అనుగ్రహం ఎలా లభిస్తుంది అని అనుకుంటున్నారు మనం. కాబట్టి మనం ఇటువంటి తప్పులన్నీ కూడా చెయ్యకూడదు. పెద్దలు దగ్గర ఉండి చెప్పాలి. నేను ఇంకొక మాట మీకు బలంగా చెప్తున్నాను, మట్టితో తయారు చేసినటువంటి గణపతిని పెడితేనే మేము చందాలు ఇస్తాము అని చెప్పండి, తప్పు లేదు. మట్టితో తయారు చేసినటువంటి గణపతి దేవుని విగ్రహం పెడితేనే మేము పూజా కార్యక్రమానికి వస్తాము అని బ్రాహ్మణోత్తములు చెప్పండి. అలా చెప్పి ఆ పూజా కార్యక్రమాలు చేయండి. భవిష్యత్ తరాల వారికి మన సనాతన ధర్మ వైభవాన్ని చెప్పండి. ఎంత గొప్పది మన సనాతన ధర్మం, అంత గొప్పది ఈ ఆది పూజలు అందుకునేటటువంటి గణపతి దేవుడు. ఏమని చెప్పము, ఎంతని చెప్పను మనం. అటువంటి గణపతి దేవుడికి మనం ఇప్పుడు పదహారు నామాలు చెప్పుకున్నాం కదా, ఆ పదహారు నామాలలో ఏదో ఒక్క నామమైనా సరే పట్టుకుని ఉపాసన చేసినటువంటి వారికి మంచి ఫలితము లభిస్తుంది. ఇంకొక మాట చెప్పనా అండి, చాలా అతిపెద్ద రహస్యం. మోక్షాన్ని కూడా చాలా తేలికగా ఇచ్చేటటువంటి వాడు గణపతి దేవుడు. మోక్షాన్ని, కోరిన కోరికలు భూలోకములో ఉంటుండగా విఘ్నాలు తొలగించడమే, ఈ కోరికలు సామాన్యమైనటువంటి కోరికలు తీర్చడమే కాదు, మోక్షాన్ని కూడా ఇచ్చేస్తారు. అవ్వయ్యారు అనేటటువంటి వారు ఉండేవారు పూర్వకాలంలో తమిళ దేశంలో. ఆ అవ్వయ్యారు ప్రతిరోజు కూడా గణపతి దేవుడి పూజా కార్యక్రమం చేసేది. ఒక రోజున ఋషులందరూ కూడా ఆ అవ్వయ్యారు ఇంటి ముందు నుండి వెళ్ళిపోతూ, మేము కైలాసానికి వెళుతున్నాం, నువ్వు వస్తావా అని అన్నారు. మీరందరూ కైలాసానికి నడుచుకుని వెళుతూ ఉన్నారు, నాకు మోకాళ్ళ నొప్పులు, నేను వృద్ధురాలిని, నేను ఏ విధంగా రాగలను నడుచుకొని, నాకు ఈ గణపతి దేవుడు ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడు అని గణపతి దేవుడిని భక్తిపూర్వకంగా పూజా కార్యక్రమాలు చేసేది ఆ అవ్వయ్యారమ్మ. అలా పూజా కార్యక్రమాలు చేస్తే వెంటనే గణపతి దేవుడు ప్రత్యక్షమై తన తొండంతో ఆ అవ్వయ్యారమ్మను చుట్టుకుని కైలాసంలో పెట్టేశాడు. ఎలాగా? ఈ ఋషులందరూ కూడా రావడానికి ముందుగానే పెట్టేశాడు.
అలాగే మోక్షాన్ని కూడా చాలా తేలికగా ఇచ్చేటటువంటి స్వరూపము గణపతి దేవుడు. అటువంటి గణపతి దేవుడికి మనస్ఫూర్తిగా మనం నమస్కారం చేసుకుంటూ, ఓ గణపతి దేవ, నీ యొక్క అనుగ్రహం వలన మాకు సుఖము, సంతోషము, ఆనందము కూడా కలగాలి. మేము తలపెట్టినటువంటి కార్యక్రమాలలో ఎటువంటి విఘ్నములు కూడా లేకుండా నిర్విఘ్నముగా కార్యక్రమములన్నీ కూడా జరగాలి. జరిగి మమ్మల్ని సుఖ సంతోషాలతో తులతూగుతూ ఉండేటట్టుగా ఆశీస్సులు అందించవయ్యా అని అంటూ గణపతి దేవునికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుందాం. ఈ గణపతి నవరాత్రులలో మనం అంగరంగ వైభవంగా జరుపుకుని భగవంతుడి యొక్క ఆశీస్సులతో మనం ధర్మబద్ధంగా నడుద్దాం. జై శ్రీమన్నారాయణ. స్వస్తి. శ్రీ సీతారామాంజనేయాయ నమో నమః.